వినోబాన గ్రామం వినోబాన గ్రామం సిపిఎం పార్టీ మండల శాఖ సెక్రటరీని. గత మా ఊర్లో మూడు నెలల నుంచి మా లైట్లు వెలగట్లేదు, వీధి లైట్లు అసలు పోయినాయి, పట్టించుకునే నాదుడే కనపడట్లేదు. అది కాక వాన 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 పడే సీజన్ వచ్చింది, మందులు కూడా కొట్టడం లేదు. అదేవిధంగా అధికారుల దగ్గర పోతే మా జీతాలు పడట్లేదు, ఎందుకు పడట్లేదు అంటే వాళ్ళు కూడా అడగ అడగటం లేకపోతున్నారు. ఏ ఎవరు వాళ్ళు ఈ లోపం జరుగుతుంది, ఇదే నా ప్రభు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే అధ్యాత్తం ఇదేదో అని చెప్పుడు మాటలు తప్ప మిగతా ఏ పనులు కూడా జరగట్లేదు, మాటల్లోనే చూపిస్తున్నారు. కాబట్టి ఇదేనా మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి చేసేది? వచ్చి చూడండి, మా ఊరి పరిస్థితి చూడండి, చిన్నపిల్లగాళ్ళు ఉన్నారు, ఏ ఏం చేస్తున్నారో మేము అడుగుతాం, డిమాండ్ చేస్తున్నాం. తక్షణ తక్షణమే మా అధికారులు వచ్చి మా ఊరిని పరిశీలించండి. ఎంతమంది
నా పేరు బాణోత్ రాంబాబు నాయక్. నేను భారతీయ గోర్ బంజారా పోరాట సమితి వైరా నియోజక ఇన్ఛార్జ్ పనిచేస్తున్నాను. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వినోబా నగర్లో గ్రామంలో చూస్తే ఇక్కడ పనులు కావట్లని చెప్పేసి నాకు కాల్ వచ్చిందండి. నేను తక్షణం ఇక్కడ చేరుకొని కొన్ని సమస్యలు పరిష్కరిస్తున్నా. ఇక్కడ మనం చూసుకుంటుంటే చాలా ఇక్కడ ఇక్కడ ఒకసారి తిప్పండి, ఒకసారి తిప్పండి, కొంచెం వాళ్ళు మనోళ్ళు నడిచి వెళ్తున్నా కూడా వీధి లైట్లు కూడా సరిగా వెలగట్లేదని చెప్పేసి నాకు చెప్పారు. అదేవిధంగా రోడ్డు పై రోడ్డు పైన చూసుకుంటే మొత్తం చెత్త కొంచెం ఇప్పుడు వర్షం పడే టైంలో వస్తున్నాయండి. ఇప్పుడు వర్షం పడినప్పుడు చిన్న చిన్న చినుకులు పడినప్పుడే బురదలు అవుతున్నాయి. తర్వాత మీకు రానున్న రోజుల్లో ఇంకా బురదలు వచ్చి కొంచెం దోమలు, కొంచెం అలాగే పాములు, తేలు వచ్చే రోజులు కూడా ఉన్నాయండి. దానికి మనం ముందే చూసుకోవాలా. నేను ఏం చెప్తున్నా అంటే గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, సార్ ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, ఈ ఇది తక్షణమే మీరు దీనికి మీరు చర్య తీసుకొని తక్షణం మీరు ఏమేమి ఉన్నాయి పనులు కొంచెం అర్జెంట్గా చేయించమని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ తరపున కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా నేను చెప్తున్నా. అయ్యా లీడర్ గారు, మీరు ఎక్కడ ఉన్నా ఏమున్నా మీ మీ గ్రామంలో ఇంత సమస్యలు ఉన్నాయి, మీరు ఏం చేస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు మా కుల సంఘాలు మాకు వచ్చిన మా కాల్స్ వచ్చినా కూడా మీరు ఏం చేయలేకపోతుండ్రు. మీరు కూడా దీనికి మీరు గ్రహించి మీ జనరల్ మీ సెక్రటరీ వాళ్ళకి కూడా చెప్పి మీ పనులు కొంచెం చేయించుకోవాలని నేను కోరుతున్నాను.